మన సమాజంలో విద్యా వ్యవస్థ ఒక కీలకమైన సమస్యగా ఉంది. ఎందుకంటే ఇది 20% దుర్మార్గుల చేతుల్లో మనల్ని అణచివేసే ఆయుధంగా మారింది. ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, దాని లోపాలు, పరిణామాలు, సంస్కరణలు ఈ 2 నిమిషాల్లో వివరిస్తాను. విద్యా వ్యవస్థ మన ఆలోచనలకు రెక్కలు ఇచ్చే సాధనం కావాలి. కానీ ఇది ఆ 20% మంది అధికారులు తమ అధికారాన్ని కాపాడుకోవడానికి ఉపయోగిస్తున్నారు. ఈ వ్యవస్థలోని ప్రధాన లోపాలు: నాణ్యత లేని విద్య. ప్రభుత్వ పాఠశాలలు సరైన సౌకర్యాలు, క్లాస్ రూమ్లు, ల్యాబ్లు, టాయిలెట్స్ లేవు. ఉపాధ్యాయుల కొరత, శిక్షణ లోపం వల్ల విద్యా నాణ్యత తగ్గుతోంది. ప్రైవేటు విద్య, ఖరీదైన ఫీజులు, సామాన్యుడికి అందుబాటులో లేని విద్య. ఇది ఆర్థిక అసమానతలను మరింత పెంచుతుంది. పరిణామం: నాణ్యమైన విద్య లేకపోవడం వల్ల మన యువత స్వతంత్రంగా ఆలోచించే శక్తిని, అధికారాన్ని ప్రశ్నించే సామర్థ్యాన్ని కోల్పోతుంది. విద్య, ఉద్యోగాల మధ్య అంతరం. చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు సరిగ్గా లభించడం లేదు. సిలబస్లు పాతబడిపోయాయి. ఆధునిక skills, programming, data analysis, digital marketing నేర్పించడం లేదు. పరిణామం: డిగ్రీలు ఉన్న ఉద్యోగాలు లేక యువత నిరాశలో, అస్థిరత్వంలో కూరుకుపోతుంది. ఇది వారిని సమాజంలోని అసమానతలను ప్రశ్నించకుండా చేస్తుంది. విద్యలో అసమానతలు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల మధ్య, ధనిక, పేద వర్గాల మధ్య విద్యా అవకాశాల్లో భారీ అంతరం ఉంది. మహిళలు, వెనుకబడిన కులాలు, గిరిజనులకు విద్య ఇంకా అందుబాటులో లేదు. పరిణామం: ఈ అసమానతలు సమాజంలో కుల, ఆర్థిక, లింగ భేదాలను మరింత బలపరుస్తాయి. ఇది ఐక్యతను దెబ్బతీస్తుంది. మానసిక ఒత్తిడి. విద్యార్థులపై పోటీ, ఫీజులు, ఉద్యోగ భవిష్యత్తు గురించిన ఒత్తిడి ఉంటుంది. తల్లిదండ్రులు కూడా ఫీజులు, బిడ్డల భవిష్యత్తు గురించి ఆందోళనలో ఉంటారు. ఈ ఒత్తిడి విద్యార్థులను, తల్లిదండ్రులను మానసికంగా బలహీనపరుస్తుంది. స్వతంత్ర ఆలోచన, సృజనాత్మకత తగ్గుతుంది. ఈ వ్యవస్థ ఎందుకు ఇలా ఉంది? ఈ విద్యా వ్యవస్థ ఉద్దేశపూర్వకంగా రూపొందించబడినదని చెప్పవచ్చు. చదువుకున్న మనసు అధికారాన్ని ప్రశ్నిస్తుంది, అవినీతిని ఎదిరిస్తుంది. అందుకే ఆ 20% మంది నాణ్యమైన విద్యను ఖరీదైనదిగా, అందుబాటులో లేనిదిగా చేశాయి. సిలబస్ను ఉద్యోగాలకు అనుసంధానం చేయకుండా చేశారు. విద్యలో అసమానతలను పెంచి సమాజాన్ని విభజించేలా చేశారు. ఈ విషవృత్తం నుండి బయటపడాలంటే విద్యా వ్యవస్థను మార్చాలి. కొన్ని సూచనలు: నాణ్యమైన విద్యను అందరికీ, ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు, ఉపాధ్యాయుల శిక్షణ, ఉచిత విద్యను నిర్ధారించాలి. ఉచిత ఆన్లైన్ కోర్సులు వంటి వనరులను ప్రోత్సహించాలి. స్కిల్ ఆధారిత విద్య, ఆధునిక skills, programming, digital marketing, AI సిలబస్లో చేర్చాలి. ఇంటర్న్షిప్లు, ఉద్యోగ శిక్షణ కార్యక్రమాలను పెంచాలి. అసమానతల తొలగింపు. గ్రామీణ ప్రాంతాలు, మహిళలు, వెనుకబడిన వర్గాల కోసం స్కాలర్షిప్లు, ఉచిత విద్యా కార్యక్రమాలు, స్థానిక భాషల్లో విద్యను ప్రోత్సహించాలి. మానసిక ఆరోగ్యం. విద్యార్థులకు కౌన్సిలింగ్ కార్యక్రమాలు, ఒత్తిడి కోసం యోగా, మెడిటేషన్ను ప్రోత్సహించాలి.
విద్యా వ్యవస్థ మన స్వాతంత్రానికి, ఆలోచనలకు రెక్కలు ఇవ్వాలి. కానీ ఇది బంధనంగా మారింది. నాణ్యమైన, అందరికీ అందుబాటులో ఉండే స్కిల్ ఆధారిత విద్యతో ఈ ఉచ్చును ఛేదిద్దాం. మన యువతను, తల్లిదండ్రులను స్వతంత్రంగా ఆలోచించేలా, పోరాడేలా చేద్దాం. జై భీమ్.